జరా ఏదో రాయో పోయే దగ్గర.
నమస్తే. చివరిగా మరి ముగించుకుందాం. నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండలం అప్పాజీ పెల్లి గ్రామంలో అప్పాద్రి లక్ష్మీ నరసింహస్వామి గుట్టపైన ఉన్నాము. మరి తిమ్మాజిపేట మండలము రావడానికి నేను తొలుత శ్రీనివాసాచార్యులు పంతులు ద్వారా కోడిపర్తి గ్రామంలో మొట్టమొదటి కుడిపా కుడిపాదం మోపుకున్నా. ఇప్పటి నుంచి నాకు ప్రయాణం కొనసాగుతూనే ఉంది. మరి కోడిపర్తికి వెళ్ళి మరి ఆధ్యాత్మిక భక్తులు, కళాకారులు ఇప్పుడే అరగేయటం చేశారు, కుడిపాదం మోపిరు. మల్లికార్జున మమ్ము బ్రోవుమా శ్రీశైలవాసి, నాకు పెద్దగా రాదు. మల్లికార్జున ప్రవేశించిండు. పక్కనే సాధు సంఘం కూడా, సాధు సంఘం చూడండి సాధికులు మీరు. ఇంకా నాకు కూడా పెద్దగా రావు, పాడికి పోతాను రాదు. మరి మల్లికార్జునుడు సాక్షాత్ మళ్ళీ సాధుసంఘ వేషంలో వస్తారు. మరి వారిద్దరు యువకులు కోడిపర్తి గ్రామం నుంచి రావడం జరిగింది. నాకు కూడా తొలుత వాళ్ళ ఊర్లోనే ప్రవేశం చేశాను. మరి మల్లికార్జున కూడా నాకు చాలా ప్రేమ. మరి సహజంగా ఇంట్లో కూడా నేను సంక్రాంతి పండుగ కూడా చేసుకోవడం జరిగింది. మరి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు సిగ్గుపడుతూ చాలా. జై శ్రీరామ్, ఓం నమ శివాయ.
జై శ్రీరామ్, ఓం నమః శివాయ.
మరి కోడిపర్తి వాస్తవ్యులు మల్లికార్జున ఇప్పుడు రావడం జరిగింది. మల్లికార్జున గారు బాగున్నారా?
బాగున్నాం అన్న, మీరు బాగున్నారా?
నేను చాలా బాగున్నా.
వచ్చినాడు ఫోన్ కూడా చేయలేవు.
ఇలా ఇలా ప్రేమ ఎక్కువ చేద్దాం అనుకున్నా, అది కూడా ఇలా ప్రేమ ఎక్కువ అయ్యి అందరిని మర్చిపోయినా చేద్దాం అనుకున్నా. ఇప్పుడే యాడ్ చేసిరు. ఏమి ఏం కార్యక్రమాలు చేస్తారు ఊర్లో ఇప్పుడు?
ఏమున్నా అన్న, వ్యవసాయ పనులు, మన గొర్రెలు ఉన్నాయి, గొర్రెలు కాసుకుంటున్నాం.
ఇక నువ్వు చేసే పని అదే, ఆటలు అదే పని, జీవితం కూడా అదే పని.
ఒక పని చేస్తలేడు.
ఒక ఒక పని చేయడు ఆయన. మల్లికార్జున చాలా పనులు చేస్తాడు.
అన్ని పనులు చేస్తున్నాడు, చేసాడు. దేవుడు దేవుడు చేసాడు, అన్ని చేస్తున్నాడు, కానీ అది ఒక్కటి చేస్తలేడు.
ఏడు మందితో వేగాలి,
ఇంకేంది భయం చేసేలేడా?
ఏడు కోతే ఆడ లగ్గాలు చేస్తున్నాడు.
ఏడు మందితో వేగాలి.
మరి మల్లికార్జున పాత్ర ఒక పద్యం పాడు, ఎందుకంటే నేను శాంతిసేపు ఏం మాట్లాడిపోయాను. ఒక పద్యమైనా ఏదైనా పాట అయినా ఏమొద్దా?
అదన్నా ఏమవుతుంది?
ఓకే. మరి ఈయన ఈయన తార ఒకటి గమనించింది ఏంటంటే, ఏషం కట్టుకొని వస్తే ఇట్లా నవ్వుతూ, అంటే ఎప్పుడు ముఖం నవ్వుతూనే ఉంటుంది. ఆ ఏషంలో ఒక తేజస్సు కనిపిస్తుంది. అది అందరికీ కనిపించదు. కొంతమంది ఏడుపు ముఖం ఉంటుంది, కొంతమందికి నవ్వు ముఖం ఉంటుంది. అందరు మల్లికార్జున వేషం కట్టిన అది కుదరదు. మరి మల్లికార్జున ఇప్పుడే రావడం చాలా గొప్ప విషయము. యువకుడు చాలా చక్కగా ఫస్ట్ ఫస్టే మల్లికార్జున వేషం కట్టి రంజింపజేసి అందరిని మెప్పించిండు. ధన్యవాదాలు మల్లికార్జున గారు. జై శ్రీరామ్. మరి సాధు సంఘం ఇంకేదో ఉంటుంది అందులో, ఇంకేదో పాత్ర, నత్తిలక్ష్మమ్మ పాత్ర కట్టి మళ్ళీ అందరిని నవ్వించి, చివరకు నన్ను కూడా నవ్వించి అందరినీ హాస్యం పండించే వ్యక్తి మరి సాధు
నాకు తెలియదు. నత్తి లక్ష్మి.
అది నత్తిలచ్చమ్మ కట్టినాకనే
సంఘం. మీ పేరు?
మల్లేష్
భజనకు రాకుండా అయింది ఆ, అంతకుముందు మా
అంతేనా?
ఇగో భజనకి రమ్మని చెప్పురా.
ఊరు వదిలేనా?
మల్లేష్ గారికి చాలా బాధ్యతలు మోపేది ఉంది. అక్కడ అప్పాజిపల్లి బిచ్చపతికి మోపిన ఈ పైన కూడా చాలా పెట్టేది బాధ్యత. మరి జై శ్రీరామ్ మల్లేష్ గారు, అంతా కుశలమేనా?
జై శ్రీరామ్. ఓం నమః శివాయ. అంతా కుశలమే.
ఓ రామశ్రీ, నేను చాలా చక్కగా ఉన్నా.
మీరు బాగున్నారా?
మీ ఊళ్ళో పాదం మోపినా ఇప్పటిదాకా మీ మండలానికి వస్తూనే ఉన్నా.
అందరు బాగున్నారా? పిల్లలు ఇట్లా ఎట్లుంది బయట కళ కళమ్మ తల్లి ఎట్లుంది?
అందరం బాగున్నాం. బయ చాలా చక్కగా ఉంది. కలమ్మ తల్లి ఈ సంవత్సరం తగ్గిపోయింది,
మనందరినీ కన్నా మన తెలుగు తల్లి ఎట్లుంది?
తెలుగు భాష కూడా తగ్గిపోయింది.
తగ్గిందా? ఓకే.
కలమ్మ తల్లి చనిపోతుంది, తెలుగు భాష చనిపోతుంది, అన్నీ చనిపోతున్నాయి. పేరుకు యూట్యూబ్లో కొంచెం గొప్ప అయిపోతుంది తప్ప బతికే ఉందా?
లేదు లేదు లేదు, బతికింది. బతికింది కాబట్టి మనం బతుకున్నాం. లేదా అట్లా అట్లా మీ నోటి గుండా రాగదు, మేము వినొద్దు కూడా
అంతేనా? అది తగ్గిపోయింది అబ్బా. మీరు ఎడ కనిపిస్తుంది? ఇంత పెద్ద ఆలయంలో ఎడ కనిపిస్తుంది?
కనిపిస్తుంది. ఇంకొక పది నిమిషాలు అయితే స్టార్ట్ చేస్తాం.
స్టార్ట్ చేస్తారా? ఓకే. మరి మల్లేష్ ఏమంటారు అంటే ఇంకా బతికే ఉంది, దాన్ని బతికించుకునే బాధ్యత కూడా మరి ఎవరిపైన ఉంది స్వామి?
మన పైన, మనందరి పైన ఉంది,
మన పైన మన పైనే ఉంది,
గా ముసలిళ్ళ పైన అయితే లేదు,
మన పైనే ఉంది.
మనందరి పైన ఉంది.
మన అందరిపైన.
అంతే.
మరి చాలామంది ఒక చిన్న ఆరోపణ ఏంటంటే ఏషాలు కడుతురు పోతురు కానీ భయానికి ఎవరు వస్తలేరు అని యూట్యూబ్లో చూస్తున్నా. శివమాల వేస్తుర్రు, మస్తు భజనలు చేస్తుర్రు.
చక్కన చక్కన వెళ్ళిపోతారు.
అయ్యప్ప మాలలు వేస్తుర్రు, మస్తు భజనలు చేస్తుర్రు. ఆ దీక్షలు ఉన్న రోజులు ఎవరు కూడా అబ్బా
నువ్వు దాని గురించి చెప్పాలి చూడు, ఆ రెండు మాటలు చెప్పాలి చూడు.
ఆ ఆంజనేయ స్వామి మాల వేస్తుర్రు, బ్రహ్మాండంగా చేస్తుర్రు, ఎన్నో మాలలు వేస్తుర్రు, అన్నీ చేస్తుర్రు. కానీ దేవాలయం కాడ శనివారం నాడు రావాలంటే ఒక్క పిల్ల ఉండట్లేదు.
అయ్యప్ప మలేశ్వరు.
ఇదే బాధ అందరికి కలుగుతుంది.
అయ్యప్పది, శివమాల, ఆంజనేయ స్వామి, బ్రహ్మంగారిది నాలుగు మాలలు ఐదు మాలలు వేస్తున్నారు.
దయచేసి ఎవరిని ఇప్పుడు దుర్గామాత మాల కూడా వేస్తారు, మాలలన్నీ వేస్తారు, సంతోషం వేయండి, చాలా గొప్ప విషయము.
అయిపోయినా కూడా ప్రజలు రారు.
కానీ ఆలయాల కాడ భజన చేద్దామంటే ఒక పిల్ల దొరకట్లేదు. ముసలోళ్ళంతా ముసలిగా అయిపోతుర్రు. ఏషాలు కట్టిన వాళ్ళు కూడా ఆట ఆడుతుర్రు బాగానే.
ఆ విషయాలు రేపు ఆడ కింద ఆడ చెప్పాలి చూడు. ఆ శిష్యులే ఉన్నారు మొత్తం ఆడ.
ఇది చెప్దాం చెప్దాం మరి మల్లేష్ గారితో రెండు ప- పద్యం పాడించే ప్రయత్నిద్దాం. మల్లేష్ గారు సరే అన్ని బతికే ఉన్నాయి అంటారు కదా, జర నువ్వు ఆల్రెడీ చాలా నేను కూడా చూస్తుంటా, చాలా చురుగ్గా సోషల్ మీడియాలో పనిచేస్తుంటావు, అన్నీ బతికినాయి కదా, మరి యువత భజనలకు వస్తున్నారా?
రావట్లేదు, గదే వచ్చింది బాధ. ఇప్పుడు మాలాంటి వాళ్ళు మేము వస్తే మాకు ఒక మాకు కొంచెం ప్రోత్సాహం అనేది తక్కువ.
కొంచెం గట్టిగా చెప్పాలి.
కాబట్టి మేము శనివారం రోజు చేయాలనుకున్న రోజు ఇప్పుడు మా ఊర్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది, ఆంజనేయ స్వామి శివాంజనేయ టెంపుల్ ఉంది,
వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఎక్కడ నేను చూసినట్టు అవసరం లేదేమో.
చూశారు మీరు.
ఓకే,
సో ఏంటని అంటే యువత అనేది తగ్గిపోయింది.
ఇంకా కొంచెం గట్టిగా నాలాగా మాట్లాడాలి స్వరం.
మీలాగా మాట్లాడాలంటే
మరి నాకు అన్ని సౌకర్యాలు లేవు ఇక్కడ మైకుల.
సో ఏంటంటే యువకులు ఎవరు ముఖ్యంగా వాళ్ళు చొరవ చూపట్లేదు. సరే వాళ్ళు భక్తి ప్రభావం అనేది తక్కువ ఉందా, వాళ్ళకు చెప్పేవాళ్ళు లేకనా, లేకపోతే ప్రోత్సాహం అనేది తక్కువ ఉందా అనేది అది భగవంతుడికే తెలియాలి. సో ఏంటంటే ముప్పై ఐదు నలభై మంది మాలలు వేస్తారు శివరాత్రి వేళల.
అవును, కఠోరమైన దీక్ష చేస్తారు.
అక్కడ దీక్ష చేస్తారు, బ్రహ్మాండమైన దీక్ష చేస్తారు. అట్లాంటి ఆ దీక్షలో ఎలాంటి ఇది లేకుండా పాటలు కూడా బ్రహ్మాండంగా వాడతారు.
రికార్డ్ అవుతుందా?
అక్కడ మాకు అనిపిస్తుంది ఒక టెన్ మెంబర్స్ అన్న బయటకు వస్తారు ఈసారి, ఖచ్చితంగా పది మంది మా జతకు వస్తారని మేము అనుకుంటాం.
అవును, అంటే ఆ ఉత్సాహాన్ని చూసి
కానీ ఆ ఉత్సాహం చూసి నేను అనుకుంటా ఈసారి వేయలేదు నేను మాల, కానీ కంటిన్యూ ఎప్పుడు పది పద్నాలుగు సంవత్సరాల నుంచి కంటిన్యూ చేస్తాను నేను.
తీస్తే మాలేస్తే
కొన్ని అనివార్య కారణాల వల్ల వేయలేదు ఈసారి. కనుక ఏంటని అంటే వాళ్ళు భక్తి ప్రభావం అనేది ఫార్టీ ఫైవ్ డేస్లో ఉన్న ప్ర భక్తి ప్రభావం ఎప్పుడు ఉంటే బాగుంటుంది అనేది. సరే, మనం భక్తి అని అంటే మొత్తం ఫ్యామిలీని విడిచిపెట్టాం, మనం చేసుకునే పని విడిచిపెట్టాం, ఆ భక్తికి ఏం ఖర్చు పెట్టాం మనం.
అవును అవును అవును
మన ఖర్చు చేసేది ఏంటని అంటే సాయంత్రం వేళలా శనివారమో సోమవారమో ఆదివారమో మనము ఖచ్చితంగా భగవంతుణ్ణి ఒక మనిషికి ఒక పది నిమిషాలు టైం దొరుకుతుంది. ఇరవై మంది ఉన్నాం అంటే మన నోటి గుంట రామ రామ శివ శివ అని అంటే ఎన్నో కష్టాలు తొలగిపోతాయి, ఉన్న ప్రెషర్ కూడా తగ్గుతుంది,
వారానికి ఒక గంట.
మనలో ఉన్న ఒత్తిడి కూడా తగ్గుతుంది. సో అది తెలియజెప్పాలి. గురువు అనేది చాలా ఇంపార్టెంటు. అక్కడ ఉన్న స్వాముల దగ్గర ఉన్న గురువు గారు కావచ్చు, తర్వాత భజన పరంగా ఇప్పుడు ఇక్కడ మన గురువుగారు వెంకటరమణ మన పటేల్ వెంకరెడ్డి గారు ఉన్నారు, మన భిక్షపాతాలు ఉన్నారు.
వెంకరెడ్డి గారు
వీళ్ళందరినీ వాళ్ళు మాకెంతో ప్రోత్సహిస్తుంటారు. నాయన మీరు రాండి, మీ దగ్గర మంచి ఇది ఉంది, మీరు మా దగ్గరకు రండి, మీరు మా మా టీంలో మీరు పాల్గొనండి అని చెప్పి వాళ్ళు ఇచ్చిన ప్రోత్సాహమే తప్పితే మేము నిజంగా చెప్పాలంటే మేము కీర్తన కూడా చాలా మర్చిపోయినాం కూడా. రోజు వాడుతుంటే వస్తుంటుంది. సో దీన్ని ఎవరు ముందుకు తీసుకుపోతారో ఆ భగవంతుడు ఎవరినో ఒకరిని తీసుకురావాలి, తట్టి లేపుతాడు అని చెప్పేసి నేను అనుకుంటున్నా.
తట్టి లేపుతాడు. ధన్యవాదాలండి మల్లేష్ గారు. చివరగా యువతకు ఏమని పిలుపునిస్తాం మరి, భజనలకు ఎలా రామని చెప్తున్నారు?
భక్తి ప్రభావం అనేది మనం చెప్పుకునే దాని మీద ఉండదు, మన లోపల పుట్టాలి. అది పుడితేనే మన మనసు పుడితేనే ఇప్పుడు ఇక్కడికి రావాలనిపిస్తుంది. లేకపోతే ఎవరో చెప్తేనో, మల్లేష్ బాబా చెప్తానో, పటేల్ చెప్తానో, ఇంకెవరు చెప్తానో రాలేము. అది మనసులో పుట్టాలే, పుట్టించే గురువు దొరకాలని చెప్పేసి నేను మనసారా కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు. జై శ్రీరామ్. మరి ఇంతటితో మనం ముగించుకునే ప్రయత్నం చేద్దాం, ముగించుకుందాం. చివరగా భజన భక్తులు పర్మిషన్ ఇస్తే ఇంకా పొట్టగాలను ఒక రెండు నిమిషాలు మాట్లాడిపిస్తా. ఏ ఇక్కడ ఒకటి ఉరకకండి, నేను ఏం క్వశ్చన్ నేను కట్ చేయి.